Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. మేము ఇన్ని రోజులు వీడియోలు చేయకపోవడానికి కారణం ఏంటంటే, మా కోడల చేత చేపించిన చేపల పులుసుకి కాపీరైట్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకే నేను ఇన్ని రోజులు వీడియోలు చేయలేదు. అందుకని ఇప్పుడు మళ్ళీ మంచి మంచి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. అందుకే ఈరోజు నేను మీకు సింపుల్ చికెన్ ఫ్రైని చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తానో. నేనైతే ముందుగా చికెన్ని కడిగి నీట్గా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందుకు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు మాత్రము కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. టమాటాలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టి దాంట్లో ఒక నాలుగు పావుల నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఒక ఉల్లిగడ్డ కట్ చేసింది అందులో వేసాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. టమాటా ముక్కలను కూడా ఒకసారి కలిపి అవి మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నీట్గా కడిగి పెట్టిన చికెన్ని కూడా ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా నూనెలో ఉడికేలాగా కలిపాను. తర్వాత ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. టమాటా ఉడికిపోయింది, చికెన్ కూడా ఉడికిందండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు అందులో ఏమేమి కావాలో చూద్దాము. ఒక చెంచా పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాము.
ఇప్పుడు ఒక చెంచా కారం వేసుకున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. స్పైసీగా తినాలనుకుంటే ఇంకో కొంచెం కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిసేలాగా, మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా గరం మసాలా కూడా వేసుకున్నాను. గరం మసాలా బాగా చికెన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక చెంచా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను చివరగా. ఒకసారి దాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు సాల్ట్ తక్కువ ఉందని నేను ఇంకొక సగం చెంచా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు సరిపోతుందండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు చికెన్ ఫ్రై చాలా బాగా అయిందండి. చూడండి ఎలా అయిందో. వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ అండి. బ్యాచిలర్స్కి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ తొందరగా అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి మళ్ళీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దామండి.